Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, RRB computer based test ఎలా జరుగుతుంది అనేది చాలా మందికి తెలియదు. ముఖ్యంగా మొదటిసారి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో, లైక్ rrb group డికి అప్లికేషన్ పెట్టుకున్నారు అండ్ అలాగే rrb కానిస్టేబుల్, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి కూడా చాలా మంది అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు. ఇందులో ఏంటంటే ముఖ్యంగా చాలా మందికి తెలియదు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎలా జరుగుతుంది అనేది కదా. సో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ అలాగే ఎవరికైతే computer operating రాదో వాళ్ళు కూడా ఈ 10 నిమిషాల వీడియోలో ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలి అనేది నేర్చేసుకుంటారు, ఓకేనా. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది పూర్తిగా చూడండి. చూడండి గైస్, మీరు ఎలా అయితే మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్తారో మీ ముందు కంప్యూటర్ అయితే ఉంటుంది. కంప్యూటర్తో పాటు మౌస్ ఉంటుంది అన్నమాట. అండ్ అలాగే కీబోర్డ్ కూడా ఉంటుంది. సో ఈ కీబోర్డ్తో మీకు పని ఉండదు, ఓకేనా. ఈ కీబోర్డ్ అనేది మీరు ఉపయోగించకండి, ఓకే. సో మీ పని అంతా ఏంటి అంటే ఈ మౌస్తోనే ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మౌస్తోనే ఉంటుంది. అండ్ అలాగే ఈ మౌస్లో కూడా ఇక్కడ ఇగోటి ఇలా క్లిక్ చేయడం మీకు వస్తే చాలు, ఓకేనా. ఇలా క్లిక్ చేయడం వస్తే చాలు. మౌస్ని ఇలా ఇలా కర్సర్ ఇలా ఇలా కొంచెం తిప్పి ఎక్కడికి వెళ్ళాలో అక్కడ తీసుకుని వెళ్ళి ఇలా ఈ ఒక్కటి ఇలా క్లిక్ చేయడం వస్తే సరిపోతుంది అన్నమాట, ఓకేనా. సో ఎలా మీ ముందు ఇలా ఉంటుంది కంప్యూటర్ చూడండి. సో ఇక్కడ ఏంటంటే గైస్, ముందుగా మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. అలాగే మీరు పాస్వర్డ్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. మీరు ఏదైతే అప్లికేషన్ పెట్టుకునే టైంలో మీకు లాగిన్ ఐడి ఉంటుంది కదా గైస్, సో అదే login ID, registration number and అలాగే ఇక్కడ పాస్వర్డ్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట, ఓకేనా. సో ఇక్కడ మీరు సైడ్న ఇక్కడ కనిపిస్తుంది కదా కీబోర్డ్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ కీబోర్డ్ సింబల్ మీద క్లిక్ చేసి మీరు ఇలా కీబోర్డ్ అయితే మీకు ఓపెన్ అయిపోతుంది అనమాట. మీ రిజిస్ట్రేషన్ నంబర్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, ఇలా రిజిస్ట్రేషన్ నంబర్ అనేది టైప్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. అండ్ అలాగే ఇక్కడ మీరు లాగిన్ అయ్యే పాస్వర్డ్ ఐడి కూడా సేమ్ అలానే మీరు ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. సో అలా మీరు రిజిస్ట్రేషన్ నంబర్ అండ్ అలాగే లాగిన్ పాస్వర్డ్ టైప్ చేస్తే గనక మీ ఫోటో సిగ్నేచర్ అనేది మీకు కనిపిస్తుంది అన్నమాట ఇక్కడ. ఒకవేళ మీ ఫోటో మ్యాచ్ అవ్వకపోతే గనక, ఎలా అయితే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ లాగిన్ ఐడి పెట్టిన తర్వాత మీ ఫోటో ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే తప్పకుండా అక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో ఇన్విజిలేటర్స్ ఉంటారన్నమాట. ఇన్విజిలేటర్స్తో కాంటాక్ట్ అవ్వండి, సార్ ఇది మాది మ్యాచ్ అవ్వట్లేదు ఫోటో అని చెప్పి వాళ్ళకి చెప్పండి, ఓకేనా. అలా జరగదు, ఓకేనా. బై ఛాన్స్ అలా జరిగితే కనుక తప్పకుండా ఇన్విజిలేటర్ని కాంటాక్ట్ అవ్వండి. Okay, login ID and registration number, password ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీరు సైన్ ఇన్ కొట్టాల్సి ఉంటుంది. సైన్ ఇన్ చేసిన తర్వాత ఏంటంటే మీ ముందు పేపర్ అయితే ఓపెన్ అయిపోతుంది గైస్, ఓకేనా. ఇలాంటి ఇంటర్ఫేస్ అయితే మీకు ఓపెన్ అయిపోతుంది గైస్. ఇక్కడ మీ ఫోటో కూడా చూపిస్తూ ఉంటుంది, అది మీరు గమనించాలి, ఓకేనా. సో అలాగే ఇది బెంగాలీలో చూపిస్తుంది, ఓకే. ఇక్కడ లాంగ్వేజ్ మీరు చేంజ్ చేసుకోండి, తెలుగు, ఓకేనా. తెలుగు లేదా ఇంగ్లీష్, ఇవన్నీ మీరు ఇంగ్లీష్లో సెలెక్ట్ చేసుకొని కూడా చదువుకోవచ్చు. బట్ నేను తెలుగు ఇక్కడ చెప్తూ ఉన్నాను, ఓకేనా. ఇవన్నీ తెలుగులో ఉంటాయి. ఇలా తెలుగులో ఇవన్నీ మీరు చదువుకొని ఇగోండి ఇలా కిందకి ఎలా వస్తుంది అన్న అంటే ఇగోండి ఇక్కడ మౌస్ మధ్యలో ఇది ఉంది కదా, ఇది ఇలా తిప్పుతూ ఉంటే కనుక ఓకేనా పైకి కిందకి అవుతుంది. ఇగోండి చూడండి. ఓకే, ఈ మౌస్ ఉంది కదా, ఈ మౌస్ మధ్యలో ఇలా ఉంది కదా, దీన్ని ఇలా ఇలా తిప్పుతూ ఉంటే అది కిందకి పైకి అవుతూ ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇది నెక్స్ట్ ఇలా చదివిన తర్వాత మీరు ఇక్కడ నెక్స్ట్ బటన్ కనిపిస్తుంది కదా, నెక్స్ట్ పైన మీరు క్లిక్ చేయాలి. ఓకేనా, నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇంకా కొన్ని ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే మీకు ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పి ఉంటాయి. లైక్ ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు, ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి అని అడుగుతారనమాట. ఇది యాక్చువల్గా RPF constable exam March 2 నుంచి స్టార్ట్ అవుతుంది కదా, దాని యొక్క మోడల్ పేపరు మాక్ టెస్ట్ అనమాట. మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను చెబుతూ ఉన్నాను. ఓకే, సో ఇదన్నమాట. ఓకే, అర్థమెటిక్ నుంచి 35 ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి 35, అలాగే జనరల్ అవేర్నెస్ నుంచి 50 ప్రశ్నలు అడుగుతారన్నమాట. ఓకేనా, అలాగే ఇక్కడ అన్ని చాలా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. ఇవన్నీ మీకు చదవడానికి టైం అయితే ఉంటుంది. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందు మీరు ఇవన్నీ చదువుకోవచ్చు. ఓకేనా, అలాగే ఇక్కడ తప్పకుండా చూస్ your default language, ఇది మీరు తప్పకుండా ఇక్కడ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి గైస్, తెలుగు. ఓకేనా, ఎవరైతే అప్లికేషన్లో తెలుగు పెట్టుకున్నారో వాళ్ళకి తెలుగు వస్తుంది. అప్లికేషన్లో ఎవరైతే బై డిఫాల్ట్ ఇంగ్లీష్ పెట్టుకున్నారో వాళ్ళకి ఇంగ్లీష్ మాత్రమే వస్తుంది. ఓకే, ఇక్కడ చేసిన తర్వాత I am ready to begin అని ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. ఓకే, క్లిక్ చేస్తే కనుక పేపర్ అనేది మీ ముందు ఓపెన్ అయితే అయిపోతుంది. ఓకే, చూడండి గైస్, పేపర్ అయితే ఇలా ఓపెన్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ మీరు సపరేట్ సపరేట్ గా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. చూడండి, ఇది అర్థమెటిక్, అలాగే ఇంటెలిజెన్స్, అలాగే జనరల్ అవేర్నెస్ ప్రశ్నలు అయితే ఉంటాయన్నమాట. సపరేట్ సపరేట్ గా మీరు ఓన్లీ మ్యాథ్స్ చేయాలనుకుంటున్నారు స్టార్టింగ్ లో, సో ఓన్లీ మ్యాథ్స్ క్వశ్చనే మీకు ఓపెన్ అవుతాయి అన్నమాట. అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ క్లిక్ చేస్తే కనుక రీజనింగ్ క్వశ్చన్స్ ఓపెన్ అవుతాయి ఓన్లీ. ఒకటి ఇక్కడ చూడండి, ఓన్లీ రీజనింగ్ క్వశ్చన్ 35 చూపిస్తాయి. అలాగే మ్యాథ్స్ పైన క్లిక్ చేశారనుకోండి, ఓన్లీ మ్యాథ్స్ 35 చూపిస్తాయి. అలాగే జనరల్ అవేర్నెస్ మీద క్లిక్ చేశారనుకోండి, జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ మాత్రమే ఇక్కడ చూపిస్తుంది అన్నమాట. ఓకేనా, అలాగే ఇక్కడ నెగిటివ్ మార్క్స్ గురించి కూడా చేస్తున్నారు. మీరు 1/3 నెగిటివ్ మార్కింగ్ అన్నమాట. ఏంటంటే మీరు క్వశ్చన్స్ 3 క్వశ్చన్స్ కరెక్ట్ ఇచ్చారు అండ్ అలాగే 3 క్వశ్చన్స్ రాంగ్ ఇచ్చారు. సో 3 క్వశ్చన్స్ రాంగ్ అవడం వల్ల ఇంకొక కరెక్ట్ ఆన్సర్ కూడా మీది మైనస్ అయిపోతుంది అన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. చూడండి, ఓకేనా. సో ఓకే, ఇది ఆన్సర్ అనుకుంటున్నారు, దీనిపైన మీరు క్లిక్ చేశారు, ఆన్సర్ పెట్టేశారు. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ కి వెళ్తున్నారు. సేవ్ చేసి తదుపరి ఇక్కడ క్వశ్చన్కి అయితే ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. సేవ్ అండ్ నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీకు నెక్స్ట్ క్వశ్చన్ అయితే ఓపెన్ అయితే అయిపోతుంది. ఓకే, సేమ్ అలాగే నెక్స్ట్ క్వశ్చన్ కూడా మీరు సరిగ్గా క్వశ్చన్ చదివి, ఓకేనా, క్రింది ఆనకట్టల్లో కృష్ణా నదిపై నిర్మించబడిన ఆనకట్ట ఏది? ఈ క్వశ్చన్ ని ఇంగ్లీష్ లో చదవాలనుకుంటున్నారు. సో ఇక్కడ లాంగ్వేజ్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. లాంగ్వేజ్ ఇంగ్లీష్ చేస్తే కనుక ఇక్కడ చూడండి, Which of the following dam is constructed on Krishna river అని వచ్చేసింది. ఇక్కడ మీరు క్వశ్చన్ని ఇంగ్లీష్లో కూడా చదువుకోవచ్చు, లాంగ్వేజ్ అనేది మీరు మార్చుకోవచ్చు, తెలుగు కూడా చేసుకోవచ్చు. ఓకేనా. ఓకే, ఇక్కడ ఏంటంటే క్రింది ఆనకట్టలలో కృష్ణా నదిపై నిర్మించబడిన ఆనకట్ట ఏది అని అనుకుంటున్నారు. సో ఆప్షన్ అయితే మీరు క్లియర్గా ముందు చదవండి, నాగార్జున సాగర, ఇందిరా సాగర, హీరాకుడ్ లేదా సర్దార్ సరోవర్ అని ఇలా మీరు చదువుకోండి. ఓకేనా. నాగార్జున సాగర్ దీని యొక్క ఆన్సర్. ఓకే, మీరు బై మిస్టేక్ మీకు తెలీదు, మీరు అంటే ఇందిరా సాగర్ అని పెట్టేశారు. ఓకే, మళ్ళీ ఇది నేను తప్పు పెట్టేశాను, ఇది మార్చుకోవాలంటే ఇగోండి ఇక్కడ సమాధానాన్ని తొలగించండి అని చేస్తే కనుక ఇక్కడ మీకు క్లిక్కింగ్ అనేది మళ్ళీ రిటర్న్ అయిపోతుంది. మీరు నాగార్జున సాగర్ పైన ఇలా క్లిక్ చేసి ఓకే నెక్స్ట్ సేవ్ చేసి నెక్స్ట్ అనే క్వశ్చన్ పైన క్లిక్ చేస్తే కనుక నెక్స్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ చూడండి పక్కన రెడ్ 3 అని గ్రీన్ కలర్ లో ఉంది, మీరు అటెంప్ట్ చేశారు. రెడ్ కలర్ లో ఉన్న క్వశ్చన్ మీరు అటెంప్ట్ చేయలేదు అలా అన్నమాట. గ్రీన్ కలర్ లో ఉన్న క్వశ్చన్ నెంబర్ మీరు అటెంప్ట్ చేశారు అలా అన్నమాట. మీరు అటెంప్ట్ చేయకపోతే కనుక ఇక్కడ రెడ్ కలర్ లో వచ్చేస్తుంది అండ్ అలాగే అటెంప్ట్ చేసేది గ్రీన్ కలర్ లో వస్తుంది. సో ఆఖరిలో మీ వద్ద టైం ఉంటే కనుక వెంటనే ఇలా రెడ్ క్వశ్చన్ మీద క్లిక్ చేస్తే కనుక కరెక్ట్ గా ఆ క్వశ్చన్ అనేది వచ్చేస్తుంది. I mean మీరు ఏ క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయలేదు ఇలా రెడ్ మీద క్లిక్ చేస్తే, ఆ నంబర్ మీద క్లిక్ చేస్తే ఓకేనా, ఏ నంబర్ కావాలంటే ఆ నంబర్ మీద మీరు క్లిక్ చేస్తే ఆ క్వశ్చన్ అనేది డైరెక్ట్ గా ఓపెన్ అయితే అయిపోతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రీవియస్ క్వశ్చన్కి వెళ్ళాలంటే కనుక మునుపటి అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేస్తే కనుక ప్రీవియస్ క్వశ్చన్కి అయితే వెళ్ళిపోతారు. చూడండి ఇలా ప్రీవియస్ క్వశ్చన్కి వెళ్ళిపోతారు అన్నమాట ఇది. ఓకేనా. సో క్లియర్ కట్గా మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఓకేనా, ఇంకేమీ లేదు. ఇంకా టోటల్గా 100 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి మీ ద్వారా ఎన్ని ప్రశ్నలు అవుతున్నాయో వాటిని మాత్రమే అటెంప్ట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది గైస్. ఇది మీరు ప్రిపరేషన్ టైంలో మీరు చాలా బాగానే ప్రిపేర్ అయ్యారు అలాని చెప్పి మీ ద్వారా ఒక 50 ప్రశ్నలు అవుతున్నాయి, ఓకేనా. అంతేగాని మీకు తెలియని ప్రశ్నని కూడా అటెంప్ట్ చేసుకుంటూ పోతే కనుక మైనస్ మార్కింగ్ అనేది వెళ్ళిపోతుంది. I mean మీరు ఒక 50 ప్రశ్నలు కరెక్ట్గా ఇచ్చారు, మిగతా 50 రాంగ్ పెట్టేశారు, 100కి 100 అటెంప్ట్ చేసేసి వచ్చేసారు అనుకుందాం. సో ఆ 50 తప్పు అయిపోయాయి. సో ఇట్లా ఆ 50 తప్పు అవడం వల్ల చాలా మైనస్ మార్కింగ్ ఉంటుంది. మీరు కరెక్ట్గా పెట్టిన ఆన్సర్ కూడా తప్పు అయిపోతూ ఉంటుంది అనమాట. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే మీ ద్వారా ఒక 50 ప్రశ్నలు కరెక్ట్గా అయితే ఆ 50 అటెంప్ట్ చేసి రండి. 60 ప్రశ్నలు కరెక్ట్గా అయితే కనుక 60 ప్రశ్నలు అటెంప్ట్ చేసి రండి. ఓకేనా. మీలో చాలామంది అనుకోవచ్చు, అన్న 60 ప్రశ్నలకి జాబ్ వస్తుందా అంటే వస్తుంది. ఓకేనా, ఖచ్చితంగా వస్తుంది. అక్యూరసీ మెయింటైన్ చేయండి. ఓకేనా. సో ఇది guys. Okay, so CBT exam ఎలా జరుగుతుంది అనేది మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను, మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఎవరైతే ముఖ్యంగా హౌస్ వైఫ్స్ ఉంటారండి, మహిళలు ఉంటారు, మొదటిసారి ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియదు ఎలా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయాలి అనేది. సో అర్థమైంది కదా. కొంచెం ఈ మౌస్ మీకు ఇలా తిప్పడం వస్తే సరిపోతుంది. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్లిక్ ఇలా క్లిక్ చేయడం వస్తే చాలన్నమాట. ఓకేనా, అంతే. ఓకే, అంతకు మించి ఏమీ లేదు, పెద్ద హార్డ్ ఏమీ కాదు సిబిటి టెస్ట్ అటెంప్ట్ చేయడం. ఓకేనా, కొంచెం ఇలా మౌస్ ప్రాక్టీస్ చేసుకోండి, 2 రోజులు ప్రాక్టీస్ చేస్తే కనుక అయిపోతుంది. అండ్ అలాగే ఈ మాక్ టెస్ట్ మీరు ఇవ్వాలి అనుకుంటే కనుక rrb అఫీషియల్ వెబ్సైట్లో ఈ మాక్ టెస్ట్ లింక్ అనేది ఉంది, మీకు అది కూడా నేను చూపించేస్తాను. rrb అఫీషియల్ అని ఇక్కడ కొట్టండి, ఒక్క నిమిషం. Okay, RRB Secunderabad. Okay, RRB Secunderabad click చేసిన తర్వాత సికింద్రాబాద్ ఫస్ట్ ఇలా కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఓకే, ఇలా అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది అన్నమాట. మీరు ఇది స్క్రాల్ చేస్తూ చూస్తే కనుక ఇగోండి RPF constable link for mock test CBT అని ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేస్తే కనుక సిబిటి మాక్ టెస్ట్ పేజ్ అనేది ఓపెన్ అయిపోతుంది. అక్కడి నుంచి మీరు మాక్ టెస్ట్ అనేది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకేనా, ఓకే గైస్, ఇది వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.